అందరికీ నమస్తే అండి. నేను వచ్చేసి 3 ఎకరాల వరకు ఈ వరి పంట పండిస్తున్నాను. ఒక ఎకరంకి వరి పంట పండించడానికి కోసము మొదటి నుండి ఇప్పటి వరకు ఇందులో రాసి పెట్టాను. ఎంత వస్తుందో ఒకసారి మీరు చూడండి. పూర్తిగా ఇక్కడ వేశాను. ఇంకా నేను చేసుకునేవి కాకుండా ఇంకా కూలీ ఖర్చులు, ఎరువుల ఖర్చులు, మందుల ఖర్చులు, ఇలాంటి ఇవన్నీ కూడా స్ప్రే చేసినవి ఇవన్నీ కూడా నేను ఇందులో రాశాను చూడండి. ఒక ఎకరంకి వరి నాటడానికి కోసము 5,000 రూపాయలు. అలా ఐదు ఇక్కడ వరి నారు ప్యాకెట్ ఒక ప్యాకెట్కు 1,300 రూపాయలు. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ బాడుగ వచ్చేసి టిల్లరు 4 సార్లు కొట్టించాను. అంటే 4,000 గంటకు 1,000 రూపాయలు, 4,000 రూపాయలు. ఎద్దులకి ఖర్చు వచ్చేసి ఇంకా 1,500 రూపాయలు. కాలువలు గట్లు చెక్కడానికి కోసము కూలీల ఖర్చు వచ్చేసి 5 కూలీలు, అంటే ఒక కూలీ వచ్చేసి అప్పుడు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నము 11 గంటల వరకు ఉంటారు. ఇలా 5 మంది పట్టారు ఒక ఎకరంకి. కెనాల్ వేసేదానికి అన్నిటి కూడా కాలువలు చేసేదానికి మొత్తానికి 5 మంది అనుకోండి. అందులో నేను చేసిన కూడా కాకుండా ఇప్పుడు 5 కూలీలకు 2,500 రూపాయలు. ఇప్పుడు మొదటి దఫా ఇప్పుడు ఎరువులు వచ్చేసి నేను సుమారు 3 దఫాలు చల్లాను. ఓకేనా? 2 దఫాలు మందు పిచికారీ చేశాను. ఇప్పుడు చూడండి, మొదటి దఫా ఎరువులు వచ్చేసి డిఏపి వేశాను, అర్ధ మూట యూరియా వేశాను. ఇప్పుడు చూడండి, డిఏపి 1,350 రూపాయలు ప్లస్ యూరియాకు 150 రూపాయలు, ఇలా 1,500 రూపాయలు. రెండో దఫా ఎరువులు ఇది వచ్చేసి 20-20-0-13, 1,200 రూపాయలు ప్లస్ అర్ధ మూట యూరియా, ఇలా 1,200 ప్లస్ 150 రూపాయలు, 1,350 రూపాయలు. మూడో దఫా ఎరువులు అర్ధ మూట పొటాషు, అర్ధ మూట సల్ఫేటు, అర్ధ మూట యూరియా, ఇలా 850 ప్లస్ పొటాష్కు అలాగే ఈ సల్ఫేటు యూరియా మొత్తము 1,500 ఖర్చు. మొదటి దఫా మందులు 1,200 రూపాయలు. మొదటి దఫా స్ప్రే చేసిన దానికి ఇంకా కూలి ఒక డ్రమ్కి వచ్చేసి 45 రూపాయలు తీసుకుంటారు. నీళ్ళు కూడా వేసుకొని కూడా ఎప్పుడు 30 డ్రమ్ములు పట్టాయి 3 ఎకరాలకు. 30 ఇంటూ 45 రూపాయలు, 1,350 రూపాయలు. రెండో దఫా మందులు 1,200 రూపాయలు మందుల కోసం. రెండో దఫా స్ప్రే చేసిన దానికి అది డ్రమ్కు పైపు తెచ్చుకొని మనమే చేశాము. దానికోసము ఒక మనిషి వచ్చారు. దానికి వచ్చేసి స్ప్రే చేసిన దానికి 500 రూపాయలు. ఇప్పుడు కలుపు మందు చలి మొదటి వరి నాటిన 3 రోజుల్లోపు లేదా 5 రోజుల్లోపు మందు కలుపు మందు యూరియాలు కలిపి చల్లిన దానికి హాఫ్ లీటరు సరిపోతుంది. ఒక ఎకరాకు 250 రూపాయలు ప్లస్ యూరియాకు 550 రూపాయలు. ఇంకా గడ్లు, ఈ గట్లు వచ్చేసి గడ్డి కోయడానికి కోసము ఒక కూలీ అనుకోండి 450 రూపాయలు. అలాగే ఒకసారి కూడా మందు పిచికారు కూడా చేశాను, అదైతే వేయలేదు. కాలువలో కూడా నేనే చేసుకుంటుంటాను, అదైతే నేను వేయలేదు. ఇందులో ఖర్చు వచ్చేసి ఇప్పుడు మొత్తం 450 రూపాయలు. ఇంకా చూడండి చాలా ఎక్కువగా అయిపోయి ఉంటే దానికోసం 400 రూపాయలు. మొత్తం వచ్చేసి ఖర్చు వచ్చేసి 20. ఇక్కడ ఈ వరినార ప్యాకెట్ ఇక్కడ వేసాను చూడండి, 1300, 1500. ఇది వచ్చేసి ఎద్దులకు. ఈ ఖర్చులు మొత్తము 25,900 రూపాయలు అయింది. అలాగే వరి కోత మిషన్కి అయితే ఇప్పుడు ఇందులో కలపలేదు. వరి కోత మిషన్కి 3000 అనుకుంటే, లేదంటే 2500 రూపాయలు. ఎలా ఉంటుందో ఈసారి తెలియదు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 3000 వేసుకుంటే మనకు ఈ 26,000 అనుకోండి, 3 3,000, 29,000 ఖర్చు అవుతుంది మొత్తము. ఇంకా నేను చేసిన దానికి అవి కూడా వేయలేదు. ఇంకా నేను వరి నాటారు కదా, వాళ్ళకు వచ్చేసి ఒక ఎక్స్ట్రా కూడా ఇచ్చాను. 3 ఎకరాలు కలిపి ఎక్స్ట్రా కూడా ఇచ్చాను. అలాగే అన్నం పెట్టిన దానికి అది కూడా వేయలేదు, అన్నం ఖర్చులు వేయలేదు. ఇంకా కూలీలు మగవాళ్ళ కోసము అన్నం ఖర్చులు అవి కూడా నేను వేయలేదు. ఇంకా నేను చేసుకున్న దానికి, నేను చూసుకున్న దానికి అవేమి వేయలేదు. మొత్తము ఖర్చులు వచ్చేసి 29,000 రూపాయలు అయింది. ఇంకా అనుకుంటే ఒక 2,000 ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రానే అయింది, అవి అయితే వేయలేదు. మొత్తము ఎకరా ఖర్చు 30,000 రూపాయలు, 30,000 రూపాయలు అయింది. ఈ మాదిరిగా అయింది. 3 ఎకరాలు ఒకేసారి నాటించాను. అందులో ఒకేసారి ఈ మనుషులు ఈ మాదిరిగా ఇంకా ఒక 2 కూలీలు కూడా తగ్గించే వేశాను ఈ మాదిరిగా. ఇప్పుడు చూడండి, పొట్ట దశలు ఉంది, ఇంకా ఏం చేసేది ఉండదు, నీళ్ళు కట్టుకుంటూ ఉండాలి. ఇంకా ఒక నెల రోజుల్లోపు ఈ పంట కూడా వరి కోత వచ్చేస్తుంది. ఈ మాదిరిగా చేసుకున్నాను. అంటే ఒక ఎకరంకి 30,000 రూపాయలు ఖర్చు. ఇప్పుడు ఇందులో వచ్చే లాభం కూడా వరి కోత మిషన్ వచ్చినప్పుడు అది కూడా మొత్తము వచ్చే లాభము, ఇంకా వరిగడ్డి కోసము ఆ వరిగడ్డి కూడా మనకు మిగిలితే అది కూడా మీకు మొత్తం లాభాలు తెలియజేస్తాను. ఇంకా వర్షాలు రాకుండా అంటే మనము ఎలా జరుగుతుందో తెలియదు అప్పటి వరకు. ఇప్పుడు ఉండేది అన్నీ చెప్పాను. లాభాలు కూడా ఎంత వచ్చిందో, ఎన్ని పుట్లు పండాయో, ఎన్ని కింటాలు, కింటాల ప్రకారం అయితే కింటాలు, లేదంటే పుట్ల ప్రకారము లాభం కూడా నేను తెలియజేస్తాను.
చూశారు కదండి, ఈ పంట వచ్చేసి ముందుగా జీలక పంట వేశాను. జీలక పంట వేసిన తర్వాతే నేను వరి పంట పండిస్తాను. అలాగే ఇంకా పసుపు పంట, ఏదైనా పప్పాయి పంట, అలాంటి పంటలకైతే తప్పకుండా ఇక్కడ కనపడుతుంది కదా ఎరువులు, ఇక్కడ డైరీ ఫామ్ దగ్గర నుండి పశువుల ఎరువు, పాడి పశువుల ఎరువు తీసుకొచ్చి ఇక్కడ వేశాను చూడండి. పసుపు పంట కోసం అయితే ఇది వేశాను. ఇంకా ఈ పొట్టలు వచ్చేవి కూడా దీంట్లోనే వేస్తాను. ఈ మాదిరిగా చూశారు కదండి, ఖర్చులు అయితే ఈ మాదిరిగా వచ్చాయి ఒక ఎకరంకి. ఇంకా పసుపుగా అవి కూడా చెప్తాను, పసుపు పంట కూడా పండిస్తున్నాము. ఎప్పుడైతే నేను నా బాటగా 3 ఎకరాలు ఈ వరి పంట పండిస్తున్నాను. చూశారు కదండి, నేను మా మందు స్ప్రే చేసేటివి, ఇంకా ఎరువులు ఇవన్నీ కలిపేటివి కూడా నేను వీడియోస్ చేశాను. ఓకేనా, ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. ఒకసారి మీరు మీకు వచ్చిన ఖర్చులు కూడా మీరు మీలో ఎవరైనా వ్యవసాయం చేస్తుంటే అవి కూడా తెలియజేయండి, కామెంట్లో పెట్టండి, కొంచెం తెలుస్తుంది మాకు. ఓకేనా, thank you friends, ఉంటాను. పెద్దవాళ్ళు కూడా చూస్తుంటారు, పెద్ద రైతులు కూడా, మీరు కూడా చూడండి, మీకు ఖర్చు ఎంత వచ్చిందో తెలియజేయండి కామెంట్ బాక్స్లో. ఒకసారి మనకు కూడా ఎంత వచ్చిందో దానికి దీనికి తేడా ఉంటుంది, మీరు పండించేదానికి మేము పండించేదానికోసం.